కథాభిమానులందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ నీతి కథల్లో ఒక కథ. మనసు విరిగిపోయింది. మనసంట విరిగిపోయిందంట. ఎలా జరిగిందో మరి కథలోకి వెళ్దామా? ఒకానొక ఊర్లో, ఇది ఎప్పటిదో పాత కథ. అయితే వెంకట్రామయ్య గారు అని ఒక ఆయన ఉన్నారు. ఆయన ఆయవారం చేసుకుంటూ కుటుంబ పోషణ చేస్తున్నాడు. ఆయనకి ఒకగానొక కొడుకు. ఆ కొడుకును ఎంతో జాగ్రత్తగా పెంచుకుంటున్నాడు. బాగా చదివించాడు. నేను ఎలాగో ఏమీ సంపాదించలేకపోయినా అని చెప్పేసి ఆ పిల్లవాడిని చాలా చక్కగా చదివించుకుని మంచి గొప్ప ఉద్యోగం తెచ్చుకున్నాడు అనమాట అతను. అయితే అది అతను ఏంటంటే తహసీల్దార్గా అతనికి ఒక ఉద్యోగం వచ్చిందనమాట. అతను ఏం చేశారంటే తల్లి తండ్రి పెద్దవాళ్ళు అయిపోవడంతోనే వాళ్ళిద్దరినీ వాళ్ళ ఊరికి తీసుకెళ్ళి అక్కడే ఉంచుకున్నాడు. అయితే తండ్రి ఎప్పుడు కూడా ఏదో పని చేసుకుంటూ ఉండేవాడు. ఎలా అంటే విస్తరాకులు కుట్టుకోవడము, వాటిని శుభ్రంగా పక్క ఊర్లోకి వెళ్ళి అవన్నీ అమ్ముకుని నెత్తి మీద పెట్టుకుని అమ్ముకు రావడము, ఇలానే చేస్తున్నాడు అనమాట. చేస్తే ఒకసారి ఏమైందంటే తహసీల్దార్ గారి ఇంటికి ఒక పెద్ద యజమాని వచ్చారు. అంటే తహసీల్దార్ గారి పైన ఒక ప్రభుత్వ ఉద్యోగి వచ్చారనమాట. వచ్చేసరికి అక్కడ తండ్రి ఏం చేస్తున్నాడంటే విస్తరాకులన్నీ కుడుతున్నాడు. ఒక గోచి పెట్టుకుని చిన్న లుంగి ఇదితో మడిగ బట్టలా కట్టుకుని విస్తరాకులన్నీ కుట్టి అవన్నీ ఒక మోపుగా పెట్టి చేస్తున్నాడు అనమాట. అప్పుడు అలాంటి సమయంలో తహసీల్దార్ గారిని ఆ పెద్ద ఆఫీసర్ ప్రభుత్వ ఉద్యోగి అడిగారు, ఏమిటండి ఎవరైనా అని అడిగితే, అతనా అండి మా ఇంట్లో పనిచేసే పనివాడని చెప్పారు. చెప్పేసరికి ఆయనకి చాలా బాధ కలిగింది అనమాట. బాధ కలిగి భార్యని పిలిచాడు. ఏమేవ్ ఒకసారి రా అని అడిగాడు. ఏంటండి వస్తున్నానండి అని అంది. ఏం లేదే, నువ్వు నాతో పాటు ఎక్కడికైనా వచ్చేస్తావా అని అడిగాడు. ఓ తప్పకుండా, మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తానండి అంది. వెంటనే ఆమె భార్యను తీసుకుని చుట్టుపక్కల వాళ్ళు ఎంత చెప్పినా సరే, అంటే ఏంటి తండ్రిని పనివాడు అనేసరికి అతనికి చాలా కోపం వచ్చిందనమాట. వెంటనే భార్యను తీసుకుని ఇద్దరూ కలిసి అక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోయారు. చూసారా మరి, తండ్రికి ఎంతైనా తండ్రిని తండ్రిగా చూడాలి కదా. ఒక పనివాడని చెప్తే ఏ తండ్రి అయితే ఒప్పుకుంటాడండి? ఎంతైనా మనం ఎంత డబ్బు సంపాదించినా తల్లిని తండ్రిని ఎంతో అభిమానంతో చూడాలి, పెద్దవాళ్ళని జాగ్రత్తగా చూస్తూ ఉండాలి. అలా చేస్తేనే కదా వాళ్ళు ఉంటారు మరి, లేకపోతే ఎందుకుంటారండి? వాళ్ళు కూడా ఎక్కడ ఉండడానికి ఇష్టపడరు కదా మరి. అయితే ఇది చాలా చిన్న కథ. మరొక కథ చెప్పుకుందాం. అయితేని ఒక ఊర్లో ఒక రామారావు అనే ఒక ఆయన ఉన్నాడు. ఆయనకి చక్కగా మంచి ప్రభుత్వ ఉద్యోగము అన్నీ ఉన్నాయి. కొన్ని రోజులు పోయిన తర్వాత ఆయనకి ఒక భార్య చనిపోయింది. చనిపోతే అతనికి ఆ ఇంట్లో ఆడదిక్కు లేదు. ఎంతో డబ్బు ఉంది కానీ వండి పెట్టేవాళ్ళు లేరు. అలాంటి సమయంలో అతనికి ఏమైందంటే జబ్బు చేసింది. జబ్బు చేసినప్పుడు ఆమె ఇంకా అది ఎవరు ఆయన చూసేవాళ్ళు లేరు కదా. మరి కొడుకేమో ఫారెన్లో మంచి ఉద్యోగంతో సంపాదిస్తున్నాడు. ఆయనకి పిల్లలందరూ ఉన్నారు. అయితే తండ్రికి బాగోలేదని తెలిసిన వెంటనే అతను ఏం చేశాడంటే వెంటనే ఫ్లైట్ ఎక్కేసి ఇండియాకి వచ్చేసాడు. వచ్చేసాక తండ్రిని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు అనమాట. చూసుకుంటేనే అతనికి నెమ్మదిగా జబ్బు తగ్గిపోయింది. చాలా ఆనందంగా ఉన్నాడు. నాన్న ఇప్పుడు నీకు ఎలా ఉంది, మీకు ఆరోగ్యం అంటే? చాలా బాగుంది అయినా. ఏమిటి అని అంటే, నువ్వు చేసిన సపర్యల వల్లే నేను ఎంతో ఆనందంగా ఉన్నాను. నువ్వు నా దగ్గర ఉంటే నాకు ఎంతో సంతోషంగా ఉంది బాబు. నువ్వు ఇక్కడే ఉంటావా అని అడిగితే, సరే నాన్న తప్పకుండా నేను ఇక్కడే ఉంటాను, నేను మనం అందరం ఒకచోటే ఉందామని చెప్పేసి అతను ఉద్యోగాన్ని రాజీనామా ఇచ్చేసి తండ్రి దగ్గర ఉండేసరికి తండ్రి ఎంతో ఆనందంతో జీవితాన్ని చివరాక దశలో తండ్రి ఎంతో ఆనందంగా జీవితం గడిపాడు అనమాట. చూసారా మరి, ఏదైనా సరే తల్లిదండ్రులను మనం పెంచి పెద్ద చేసినందుకు గాను మనం వాళ్ళ యొక్క రుణం తీర్చుకోవాలంటే పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళకి ఎలాంటి అవసరాలు ఉంటాయి, మనం వాళ్ళని ఎలా చూడాలనే విషయం తెలుసుకుంటే పిల్లలు చాలా బాగుంటుందన్నమాట. పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వాలి, అత్తమామల్ని గౌరవంగా చూడాలి, కోడలు కూడా అలా చూస్తే ఎంతో సంతోషంగా ఉంటుంది. వాళ్ళ జీవితం కూడా చాలా చక్కగా గడుపుకోవాల్సి వస్తుంది, గడుపుకుంటారనమాట. ఇది మనం పిల్లలకి పెద్దవాళ్ళ పిల్లలకి చెప్పవలసిన విషయాలు ఇవన్నమాట. పెద్దవాళ్ళు అయిపోయిన తల్లిదండ్రులు ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత ఆనందంగా ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడు కూడా మనం సంతోషాన్ని కలిగివ్వాలి అని మనము చెప్పాలి. కొన్ని కొన్ని కథల ద్వారా కూడా పిల్లలకి వినిపించాలన్నమాట. పిల్లలు అలా చెప్పడం వల్ల పెద్దవాళ్ళు కూడా నేర్చుకుని ప్రతి విషయాన్ని తెలుసుకుంటారు. TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి. సాయిరామ్.